आत्मने अङ्गुष्ठाभ्यां नमः। वयो भवेत् दर्शपूर्णमासात्मने तर्जनीभ्यां नमः। नमः शङ्कराय च।
అర్జునుడా కర్ణుడా ఎవరు గొప్ప అనే చర్చ కొన్ని దశాబ్దాల నుంచి వినబడుతూనే ఉంది.
चातुर्मा।
ఎవరి వాదన వారిదే. సినిమాలు సీరియళ్ల పరిజ్ఞానంతో చర్చలు చేయకుండా వ్యాసభారతాన్ని తెలుసుకుని చర్చిస్తే చాలా వరకు సందేహాలుండవేమో. ఇద్దరూ దైవాంశ సంభూతులే. ఎవరి గొప్పతనం, ఎవరి వీరత్వం, ఎవరి వ్యక్తిత్వం వారిదే. అనేక విషయాలలో ఇద్దరూ మహానుభావులే. అయినా ఇద్దరినీ పోల్చి చెప్పాలి అంటే కృష్ణుడు ఎవరి వైపు ఉన్నాడో వారే గొప్ప. సృష్టిలో ఎవరూ మొత్తం మంచి లేక మొత్తం చెడుగా ఉండరు. లోపం లేని వ్యక్తిత్వం అంత సాధ్యం కాదు. స్వయంవరంలో జరిగింది మనసులో పెట్టుకొని అసలు ఆ ఆలోచనే లేని దుర్యోధనుణ్ణి ప్రేరేపించి సభలో ద్రౌపదీదేవికి అంతటి అవమానం జరిగేలా చేసింది నిస్సందేహంగా కర్ణుడే. ఏ యుగమైనా సరే ఇది దారుణమైన తప్పు. కర్ణుడు అంటే అందరికీ గుర్తొచ్చేది స్నేహధర్మం కదా. మరి వనవాసంలో ఉన్న పాండవులను బాధ పెట్టాలి అని నిశ్చయం చేసుకొని హస్తినలో హాయిగా భోగాలనుభవిస్తున్న దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టి అడవికి తీసుకొచ్చి అక్కడ అనుకోకుండా గంధర్వులతో యుద్ధం రావడంతో అంతా రెచ్చగొట్టిన కర్ణుడు ఎదుర్కోలేక దుర్యోధనుణ్ణి వదిలిపెట్టి పారిపోయాడు. చివరికి వారు దుర్యోధనుణ్ణి బంధించి తీసుకుపోతుంటే భీమసేనుడు అర్జునుడు కలిసి వెనక్కు తీసుకొచ్చారు. ఆ అవమానం భరించలేక దుర్యోధనుడు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. దానికి కర్ణుడు కారణం కాదా? అంతేకాదు, శాపం వల్ల తన అస్త్రాలు పనిచేయవని తెలిసి అది చెప్పకుండా దుర్యోధనునికి హామీ ఇచ్చి కురుక్షేత్ర యుద్ధానికి ప్రేరేపించటం మోసం కాదా? ధీరత్వ విషయానికొస్తే కురుక్షేత్ర యుద్ధానికి ముందే అజ్ఞాతవాసం భగ్నం చేయడానికి విరాటనగరంపైకి కౌరవసేన మొత్తం దండెత్తి వచ్చినప్పుడు విద్య నేర్పిన గురువని కూడా చూడకుండా ద్రోణుణ్ణి కర్ణుడు అవమానిస్తే అశ్వత్థామ ద్రోణుడు యుద్ధరంగం నుంచి వెనుదిరిగారు. అప్పుడు భీష్మాచార్యులు కలగదేసుకుని క్షమాపణ చెప్పగా మళ్లీ యుద్ధానికొచ్చారు. అయినా అర్జునుడు ఒక్కడే మొత్తం సేనని ఎదుర్కొని గోవుల్ని వెనక్కు తెచ్చాడు. అప్పుడు అర్జునుడికి ఉత్తరుడు రథసారథిగా ఉన్నాడు, కృష్ణుడు కాదు. యుద్ధంలో కూడా అర్జునుడు ద్రోణుడికి భీష్ముడికి ప్రదక్షిణంగా రథాన్ని పోనిచ్చి నమస్కార బాణాలు వేసి తరువాత యుద్ధాన్ని మొదలుపెట్టాడు. శత్రు సైన్యంలో ఉన్నా కూడా గురువును తాతను గౌరవించాడు. అది కదా సంస్కారం. అర్జునుడికి ఒక్క పాశుపతాస్త్రం చాలు మొత్తం కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాలలో ముగించేయటానికి. కానీ విచక్షణతో దాన్ని ఉపయోగించలేదు. కర్ణుడు చాలా మంచి అనుష్ఠానపరుడు, సూర్యోపాసకుడు, దానం చేస్తాడు, గొప్ప వీరుడు. అందుకే కదా దుర్యోధనుడు తనను నమ్మి యుద్ధానికి సిద్ధమయ్యాడు. కానీ పగతో నిండిన మనస్తత్వం, అంతేకాక దుర్యోధనుడిది అధర్మమని తెలిసి తనతోనే ఉన్నాడు. ఆ విషయం స్వయంగా కర్ణుడే కృష్ణుడి దగ్గర ఒప్పుకున్నాడు. కృష్ణుడు రథసారథిగా ఉన్నాడు కాబట్టే అర్జునుడు గెలవలేదు. అర్జునుడికి ధర్మబలం ఉంది కనుకే కృష్ణుడు సారథి అయ్యాడు.
యతో ధర్మ తతో కృష్ణ యతః కృష్ణ తతో జయ. అందరికన్నా అన్నిటికన్నా ధర్మం గొప్పది, కాలం బలమైనది. అర్జునుడో లేక కర్ణుడో కాదు. వ్యక్తిని కాకుండా వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకుంటే ధర్మబద్ధమైన జీవితం గడపొచ్చు. అదే సమాజానికి క్షేమం కూడా. జైతు సనాతన. ఈ వివరణ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.